ఇప్పుడు మనమైతే కాకుపల్లి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, కాకుపల్లి సర్కిల్ నుంచి ఇట వరుగుండ రోడ్డు తిరిగింది బండి. అంటే ఈ రోడ్డే మనం బీచ్కి వెళ్ళాలా. చూడండి ఎలాగ అరస్తే వెళ్తున్నారో పిల్లకాయలు. నెక్స్ట్ వచ్చేది మనకు వరుగుండ వస్తుంది ఫ్రెండ్స్.
వాళ్ళిద్దరిని కూడా ఎక్కించండి రా.
మనమైతే ఇప్పుడు జ్వాలాముఖి టెంపుల్ దగ్గర ఉన్నాం మనం. ఇప్పుడు మనం జ్వాలాముఖి టెంపుల్ దాటుతాం అనమాట. చూడండి చూపిస్తాం, చాలామందికి తెలుసు జ్వాలాముఖి టెంపుల్ Nellore లో ఉండే వాళ్ళందరికీ. చూడండి ఇదిగో ఈ లోపల నుంచి వెళ్తే జ్వాలాముఖి టెంపుల్ వస్తుంది, అమ్మవారి గుడి. ఇంకా మనం ఏంటంటే మనకి ఇంకా వరుగుండ వస్తుంది అనమాట. నెక్స్ట్ మనమైతే ఇప్పుడే వరుగుండ దాటామండి. చూడండి లెఫ్ట్ సైడ్ కనపడుతుంది చూడండి ఇల్లు, ఇది వచ్చి లాస్ట్ ఇల్లు వరుగుండ చివరన అనమాట. చూడండి ఇంకే నుంచి మొత్తం పొలాలే. చూశారు కదా, ఊరు దాటిన తర్వాత పొలాలు అనమాట ఇవి. ఇదిగో ఈ లెఫ్ట్ సైడ్ కనపడుతున్నాయి కదా, అక్కడ చెట్లు ఉన్నాయి చూడండి, అది వచ్చి సంఘం. చిన్న కోటరసులుగా కనపడుతున్నాయి చూడండి, మీకు జూమ్ చేస్తే కనిపిస్తుంది ఇల్లులు. చూసారా, కనపడ్డాయి కదా కోటరసులు. ఇది వచ్చి వరుగుండ సంఘం అండి.
కనిపించాయి.
ఇంకా మనం ఏంటంటే ఇట్టే వెళ్తే ఏంటంటే మనకి గూడూరు వస్తుంది. తోటపల్లి గూడూరు అంటారు, ప్లస్ వచ్చి టీపీ గూడూరు కూడా అంటారు ఇక్కడ.
తీస్తున్నా.
స్కూల్కి
అది నాకు ఎట్ట కనబడుతుంది? స్కూలు గీలు నేను ఒక పక్క కూర్చొని ఉంటే.
ఆపాకు వీడి ఆపాకు
ఆ? ఆపలా.
ఆ నుంచి లెఫ్ట్ సైడ్ లైట్గా తిప్పు ఇక్కడ.
ఉమ్.
జూమ్ చేద్దాం.
మేమైతే తోటపల్లి గూడూరు దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళు అయితే దాన్ని తీసుకెళ్ళాలంట. ఆ బోటుని తీసుకెళ్ళేదానికి చూడండి చెరవపాకు పట్టుకున్నారు. ఇది వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడు రైట్ సైడ్ అయితే ఈదూరు, కోడూరు, వరకాయపూడికి వెళ్ళిపోద్ది. స్ట్రైట్గా అయితే నరుకూరు, ఇందుకూరుపేట వెళ్ళద్ది. చూడండి మా వాళ్ళు చూడండి, లేదు ఆ బోటు ఎత్తుకెళ్ళాలంటే ట్రై చేస్తున్నారు,
కానీ రావట్లేదు.
రావట్లేదే. ఎందుకంటే మేము కొంచెం ఇక్కడ ఆగాము ఫ్రెండ్స్, ఎందుకంటే ఊరికే తమాషాకి ఆగాము. ఎందుకంటే ట్రాక్టర్ ఇంకా రాలేదనమాట, వెనకుంది ట్రాక్టరు. ఇగో వెనక కొంతమంది వస్తున్నారంట, ఇగో చూడండి. ఏ ట్రాక్టర్ అయితే ఇంకా వెనకుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా రాలేదు, అందుకని ఊరికే ఇక్కడ ఆగాము. అది ముందు సైడ్ వచ్చి తోటపల్లి గూడూరు. ట్రాక్టర్ అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. అదిగో ట్రాక్టర్ కూడా వస్తుంది చూడండి, అదిగో ట్రాక్టర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, మేమైతే ప్రస్తుతానికైతే తోటపల్లి గూడూరు దగ్గర ఉన్నాము. ఇంకా చూడండి అంతా మా బ్యాచ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. రమ్మన్నారు. చూసారు ఫ్రెండ్స్, మా వినాయకుడు చూడండి. ఇది వచ్చి తోటపల్లి గూడూరులో ఉన్న ప్రస్తుతానికి మనం ఇంకేంటంటే ఆ నుంచి రైట్ తీసుకోవాలన్నమాట. మనం బీచ్కి వెళ్ళాలంటే అదిగో చూడండి కోడూరు అని ఉంది కదా, రైట్ తీసుకోవాలా, రైట్ తీసుకొని మనం వెళ్ళాలన్నమాట. మేమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీరైతే వీడియో కంటిన్యూగా చూస్తా ఉండండి.
మనిషి ఒకటే అరుస్తుంది దాంట్లో.
బలంగా తినిందేమో ఇంటికాడ, బలంగా తినిందేమో.
మన బొమ్మ అయితే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మామూలుగా సాలిపేట సెంటర్లో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, అది వచ్చి సాలిపేట సెంటరు చూసారా. మేము కొంచెం ముందుకు వచ్చాము చూడండి. ఎదురుగా గోడ కనపడుతుంది చూడండి, అది వచ్చి కాటేపల్లి శివాలయం గోడ అండి. లోపల శివాలయం ఉంటుంది. మనమైతే బీచ్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఎదురుగ్గా చూడండి, ఇసుక మీద తాటాకు గుడిసెలు ఎలాగ ఉన్నాయో మొత్తం అన్నీ కిందకు ఉన్నాయండి. నేల గుడిసెలు ఎత్తుగా లేవాయి. ఇదంతా ఇసుకేనమాట. చూశారు కదా, ఈ ఇసుక కనపడుతుందంటే మనం సముద్రం దగ్గరకు వచ్చామన్నమాట. మీరు చాలా దిక్కులు చూడండి, సముద్రం ఉందంటే ఈ వంతన ఇసుక ఉంటుంది అనమాట. కొన్ని దగ్గరలో ఏంటంటే తక్కువ ఉంటుంది, కొన్ని దగ్గరలో ఏంటంటే ఎక్కువగా ఉంటాయి దెబ్బలు. ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి.
అరువా.
ఈ బొమ్మ చూడండి, ఈ వినాయకుడి బొమ్మ మాకంటే ముందు వచ్చిందండి. చూశారు కదా, పెద్ద బొమ్మ. అక్కడ ప్లేస్ లేక ఇక్కడే పెట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే ఇంకా అక్కడ 3 బొమ్మలు ఉన్నాయి చూడండి. ఆ బొమ్మతో కూడా వచ్చిన పిల్లకాయలు చిన్న చిన్న బొమ్మలు కూడా తీసుకుని వచ్చారు సముద్రంలో వేసేందుకు. చూడండి, ఐస్ క్రీమ్ బళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయి. అంటే జనాలు వస్తూ ఉంటారు కదా, అందుకని చాలా బళ్ళు వచ్చుంటాయి అన్నమాట ఇక్కడికి. చూడండి ఎంతమంది ఉన్నారు. నేను చెప్పాను కదా 3 బొమ్మలు ఉన్నాయండి. ఇగో చూశారు కదా, ఇక్కడ ప్లేస్ లేక అనమాట అక్కడ పెట్టుకుంది. ఈ బొమ్మలు వెళ్ళిపోతే వీళ్ళు దించేసిన తర్వాత మేము వస్తామండి, మా బొమ్మను కూడా తీసుకొని వస్తారు మన పిల్లకాయలు. చూడండి, వీళ్ళైతే ఇప్పుడే దించుతున్నారు, మొత్తం పూలమాల తీస్తున్నారు ఇప్పుడు.
మన బండి అయితే పెట్టేశారు చూడండి. బండి అయితే పెట్టేసి పూలమాల తీసేస్తున్నారు చూడండి. ఈ పక్క అంతా మన బ్యాచ్, మన బండిలో వచ్చిన వాళ్ళు అనమాట. చూడండి సముద్రం ఎలాగుందో. ఆ ట్రాక్టర్లు అయితే వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. ఆ ట్రాక్టర్లు వెళ్ళిన తర్వాత మాత్రమే మన ట్రాక్టర్ పెట్టినారు మన పిల్లకాయలు. ఇప్పుడు ఆ పూలమాల తీసిన తర్వాత టెంకాయ తెచ్చున్నారు. ఆ టెంకాయ తీసుకొని వచ్చి దిష్టి తీసి కొట్టిన తర్వాత అయితే బొమ్మనైతే సముద్రంలోకి అయితే తీసుకెళ్తారు.
దిష్టి అయితే తీస్తున్నారు. దిష్టి తీసి టెంకాయ కొట్టిన తర్వాత ఇంకనైతే బొమ్మనైతే కిందకి దించేస్తాం ఫ్రెండ్స్. దించి నీళ్ళల్లో వదిలేస్తాం బొమ్మని. టెంకాయ కొట్టిన తర్వాత ట్రక్కే కొడుతున్నాడు, రాయలేదా చూడండి అందరు ఎలాగున్నారు. ఆ పక్క ఇంకా మునుగుతా ఉన్నారు చూడండి, ఆ పక్క ఇంకా మునుగుతా ఉన్నారు. కొన్ని చాలా ట్రాక్టర్లు వెళ్ళిపోయినాయి మామూలుగా. అదిగో ఇంకో బొమ్మ కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. సరే, ఇంకో బొమ్మ కూడా వస్తుంది చూడండి. చిన్నగా చిన్నగా చిన్నగా, మరీ లోపల పోవద్దు, కొంచెం ఒక రొంతే, అదే ఒక రొంత. చాలే చాలే చాలు చాలు చాలు, వేసేయండి వేసేయండి చాలు. అల్ల పెద్దగా వస్తున్నాయి ఫ్రెండ్స్ మామూలుగా చూడండి, సుడి తిరుగుతున్నాయి నీళ్ళైతే. ఏంటి చిన్నగా వేసేయండి. నేనైతే కొంచెం బయట ఉన్నాను ఫ్రెండ్స్ మామూలుగా. చూడండి అప్పటికి వాళ్ళకే చూడండి ఎక్కడికి వస్తున్నాయి నీళ్ళు. చాలు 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 చాలు, వాడిని పట్టుకోండి, వాడిని పట్టుకోండి, వాడిని పట్టుకోండి. చాలా ఆడుండేలే, అది ఆడుండే చూడు, మీ పిన్ని కాడ ఉండేది. కొంచెం పక్కన పెట్టు ట్రాక్టరు. ఇంకొచ్చేయండి.
వదిలేండి బొమ్మను, వదిలేండి. మాట ఏండ్రో తాగితే. ఏ వెళ్ళిపోద్ది రండి రా మీరా, బొమ్మ వెళ్ళిపోద్ది రండి. రాండి రాండి రాండి, ఇట్లా వచ్చింది. అల్ల పెద్దగా వస్తున్నాయి, అల్ల పెద్దగా వస్తున్నాయి ఫ్రెండ్స్. మామూలుగా ఏంటంటే సుడి తిడుతున్నాయి అన్నమాట నీళ్ళు. రండి ఇటు వచ్చిండు, అది వెళ్ళిపోద్ది రండి, వెళ్ళిపోద్ది రండి. చూడండి ఎలా దోస్తున్నాయో, చూడండి ఎలా దోస్తున్నాయో. రే ఈడేడే జాసువా? జాసువారా తోటలో ఉన్నాడా? అల్లైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా పెద్దగా ఉన్నాయి. బొమ్మ అయితే కొంచెం వెళ్ళిపోయింది, కొంచెం బయటకు వచ్చింది కానీ వెళ్ళిపోయింది. అదిగో అదిగో తిరుగుతుంది చూడండి బొమ్మ. చూసారు కదా ఫ్రెండ్స్, బొమ్మ అయితే అది చూడండి, ఆవిడ కనపడుతుంది చూడండి. అల్ల మాత్రం కొంచెం బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఏ చిన్నగా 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 చూడండి, చిన్న బొమ్మలు వేసిండి, అయ్యగాడు వేసిండి, నీళ్ళల్లో వేసిండి. ఏ ఏ పట్టుకోండి. ఏ తాగేస్తే వీళ్ళు అసలు అర్థం కాదు ఫ్రెండ్స్. అందుకే నేను ఏంటంటే దగ్గరగా ఉంటాను, ఎందుకంటే మళ్ళీ ప్రమాదం కాకుండా. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చినప్పుడు జాగ్రత్తగా వచ్చి జాగ్రత్తగా వెళ్ళిపోవాలి ఇంటికి. అందుకని నేను వీళ్ళ కోసం వస్తానన్నమాట. లేకపోతే ఎందుకంటే ప్రమాదాలు వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే కాటేపల్లి బీచ్ ఫ్రెండ్స్. ఇది వచ్చి అంటే మా బొమ్మలు రావాలంటే ఎక్కువ కాటేపల్లికే వస్తాయి, సముద్రంకి రావాలంటే. చూశారు కదా, ఇదైతే కాటేపల్లి బీచ్. అల్లైతే తోస్తున్నాయి, చూశారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతవరకేను. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్. చూడండి మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు.